ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 3, 4 తేదీల్లో మీ యొక్క రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకు కష్టాల నుండి విముక్తి లభించబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం, గురూజీ మురళి ఆనంద్ రాజు గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, పిల్లల మాటలు వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషాలు, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు 100% పరిష్కారం లభించును. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి జనవరి 3, 4 తేదీల్లో రెండు పెద్ద కోరికలు తీరబోతున్నాయి. ఈ సమయంలో తులారాశి వారికి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. మీ జీవితంలో కొన్ని మార్పులు అనేవి రాబోతున్నాయి. మీరు నమ్మరు కావచ్చు, కానీ ఈ సమయంలో గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉండటం వల్ల ఎంత పెద్ద సమస్య వచ్చినా వీరు ఎదుర్కొంటారు. వీరికి ఎన్ని సమస్యలు వచ్చినా సరే వాటిని ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి యొక్క గుండెల్లో ధైర్యం ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో తెలియని శక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరు ఏంటంటే జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. వీరు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ వీరికి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉండటం వల్ల కొన్ని విషయాల్లో వీరు కాంప్రమైజ్ అనేది కూడా అవుతూ ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే చాలా అంటే చాలా అందంగా ఉంటారు. ఎదుటివారు వీరిని చూసి ఇట్టే ఆకర్షితులు అవుతారు. వీరి యొక్క చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. సమాజంలో వీరికి మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు సంపాదించుకుంటారు. వీరు ఏంటంటే చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలను తమ భుజాలపై మోస్తూ ఉంటారు. జీవితంలో డబ్బు సంపాదించడానికి అనేక ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ఏంటంటే ఎప్పుడూ జీవితంలో సమతుల్యతను కోరుకుంటూ ఉంటారు. వీరు ఏంటంటే కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారికి స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే ప్రతి ఒక్కరికి సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. వీరి దగ్గరికి ఎవ్వరు సహాయం కోసం వచ్చినా వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. వీరు ఎవరినైతే నమ్ముతారో, ఎవరినైతే ప్రేమిస్తారో, ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తారో అటువంటి వ్యక్తులే నమ్మక ద్రోహాన్ని చేస్తారు. నమ్మిన వ్యక్తులే వీరిని ఘోరం చేయడం వల్ల వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను, అనేక బాధలను, అనేక ఇబ్బందులను వారి వల్లనే వీరి జీవితంలో ఎక్కువగా పడుతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే వీరికి ధైర్యం ఎక్కువగా ఉండటం, వీరు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడం వీరి యొక్క ప్రధాన లక్ష్యంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశివారు చాలా రొమాంటిక్గా ఉంటారు. ఈ రాశివారు ఏంటంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా దాన్ని ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. సమస్యలకు ఎదురు వెళ్తారు కానీ సమస్యలకు భయపడరు అని చెప్పుకోవచ్చు. వీరు గొప్ప మేధావులు అని కూడా చెప్పుకోవచ్చు. వీరు ఎప్పుడు మధ్యవర్తిత్వానికి ముందుగానే ఉంటారని చెప్పుకోవచ్చు. వీరు జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రాశివారు అందరూ నా వాళ్ళే అని గుడ్డిగా నమ్ముతారు. కానీ వీరి యొక్క బంధువులు కావచ్చు, వీరి యొక్క రక్త సంబంధికులే వీరిని అధికంగా మోసం చేస్తూ ఉంటారు. దానివల్లనే వీరి జీవితంలో అయితే అనేక కష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయినా సరే ఈ యొక్క తులారాశి వారికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి మాత్రం జనవరి 3, 4 తేదీల్లో దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో సూర్యుని ప్రభావం వల్ల మీకు ఆర్థిక పురోగతి ఉంటుంది. మీకు ఖర్చులు చేసే దానికంటే ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. కుటుంబం పని పట్ల మనస్సు ఉత్సాహంగా ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క బిజినెస్కి సంబంధించి కొత్త కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. సేల్స్, మార్కెట్, న్యాయవాదం, టీచింగ్, రాజకీయ రంగంలో పనిచేసే వారికి కూడా కొత్త అవకాశాలు లభిస్తాయి. ప్రతి ఒక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఈ సమయంలో అయితే మీ పిల్లల తరపు నుండి కొంచెం ఆందోళనకరమైన సంఘటనలు వచ్చిన వాటిని మీరు అధిగమిస్తారు. అయితే ఈ సమయంలో మీకు పిల్లల ఆరోగ్యం మరియు వారి పురోగతి గురించి మానసిక ఆందోళన కూడా పెరుగుతుంది. ఈ సమయంలో అయితే మీరు కొంచెం శాంతంగా వ్యవహరించండి. మీకు ఈ 2 రోజుల్లో ఆకస్మిక ధనలాభాలు పొందే పరిస్థితి కనిపిస్తుంది. మనోధైర్యం కూడా మీకు ఈ 2 రోజుల్లో పెరుగుతుంది. మీ యొక్క ఆరోగ్య విషయాన్ని చూసుకుంటే ఆరోగ్యం మీకు సాధారణంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు మీకు అంతగా ఇబ్బంది పెట్టవు. ఈ 2 రోజుల్లో మీకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఆకస్మికంగా మీకు ఆర్థికంగా లాభపడే పరిస్థితి ఏర్పడుతుంది. మంచి పురోగతి కూడా ఈ సమయంలో ఉంటుంది. ఈ సమయంలో మీరు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే అది తిరిగి వస్తుంది. ఇక రాదు అనుకున్న డబ్బు మీ చేతికి అందుతుంది. మీ యొక్క అతిపెద్ద కోరిక ఈ సమయంలో అయితే తీరుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే విద్యార్థులకు ఈ సమయంలో సాధారణ ఫలితాలే లభిస్తాయి. పోటీ పరీక్షల్లో మీరు విజయాన్ని సాధిస్తారు. ఈ సమయంలో శత్రువులపై కూడా మీరు విజయాలను సాధిస్తారు. మీకు అధిక కోపం వల్ల వైవాహిక జీవితంలో ఒత్తిడి పెరుగుతుంది. మీ భాగస్వామితో చిన్నపాటి గొడవ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు మీకు చాలా ప్రయోజనకంగా ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో మీ చుట్టూ సానుకూల వాతావరణం ఉండటం వల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్స్, జీతాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు బదిలీలు కావాలి అని కోరుకున్న వారికి మీరు కోరుకున్న చోటికి బదిలీలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో వ్యాపారంలో కూడా మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. ఈ 2 రోజుల్లో మీ యొక్క అతిపెద్ద కోరికలు నెరవేరబోతున్నాయి. ఎవరైతే గతంలో వివాహ ప్రయత్నాలు చేశారో అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో వివాహం సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న సంబంధం సెటిల్ అవుతుంది. ఈ సమయంలో ఉద్యోగం మారాలనుకున్న మీ యొక్క కోరిక కూడా ఈ సమయంలో నెరవేరుతుంది.
ఈ 2 రోజుల్లో మీరు ఊహించని విధంగా డబ్బు కూడా మీ చేతికి అందుతుంది. ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.